VTV Telangana news కి స్వాగతం. వనస్థలిపురం ఎన్జీఓస్ కాలనీలోని కోటక్ బ్యాంక్ పక్కన లైన్లో ప్రొప్రైటర్ సాయి ఈశ్వర్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన క్లాష్ ఆఫ్ కన్సోల్స్ గేమింగ్ కేఫ్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన యూట్యూబర్ యూనిక్ గేమర్ చేతుల మీదుగా ఆదివారం నాడు ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ఈ పరిసర ప్రాంతంలో ఇలాంటి గేమింగ్ కేఫ్ ఎక్కడా లేదని, ఈ వనస్థలీపురం ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామని అన్నారు. పిల్లలకు, పెద్దలకు ఇది ఎంతో మంచి వినోదాన్ని అందిస్తుందని అన్నారు. దీంతో మీరు మంచి అనుభూతిని పొందుతారని తెలిపారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, మరిన్ని వివరాల కోసం eight five double two double zero six double one five నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు.
హాయ్ ఫ్రెండ్స్, టుడే మన వనస్థలిపురంలో clash of consoles gaming zone చాలా గ్రాండ్ గా ఓపెనింగ్ అవుతుందండి. ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. మనకి యూట్యూబర్, చాలా ఫేమ్ యూట్యూబర్ కూడా మనకి వచ్చి ఓపెన్ చేశారు. ప్లీజ్ పేరెంట్స్, మీ కిడ్స్ తీసుకొని వచ్చి టుడే కంపల్సరీ విజిట్ చేయండి ప్లీజ్. ఈ సమ్మర్లో మీ చిల్డ్రన్ కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు. Please visit this and success this Clash of Console gaming zone, please. Thank you.